మా నాన్నగారు తప్పకుండా
అన్నయ్య వారు జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షర్ణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెనండి. ఈరోజు నేను టెన్త్ డివిజన్లో మా నాన్నగారికి సపోర్ట్ చేస్తూ నేను క్యాంపెయినింగ్ చేయడానికి వచ్చానండి. ఇక్కడ డోర్ టు డోర్ తిరిగానండి. డోర్ టు డోర్ ప్రజలతో మాట్లాడాను, వన్ టు వన్ మాట్లాడాను. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఒకే మాట అంటున్నారు, ఖచ్చితంగా మేము నారాయణ గారికే ఓటేస్తాము, అభివృద్ధి నారాయణ గారితోనే వస్తుంది, అందుకే మేము టీడీపీ పార్టీకే ఓటేస్తామని. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వైసీపీ పార్టీ పదవిలో ఉన్నారండి. కానీ నిజంగా ఎంత అభివృద్ధి అయింది మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అభివృద్ధి చేశారంటే మొన్న two thousand fourteen to nineteen అది ఏమంటారు? అది అభివృద్ధి అంటారా? ఇది అభివృద్ధి అంటారా? మీరు ఒక్కసారి మిమ్మల్ని ప్రశ్నించుకోండి, ఖచ్చితంగా మీకు సమాధానం వస్తుంది. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు నారాయణ గారు నాయకత్వంలో ఖచ్చితంగా చాలా వరకు అభివృద్ధి జరిగిందండి. మీరు గృహ నిర్మాణమే తీసుకోండి, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న వాళ్ళకి సొంత ఇల్లు ఉండాలి అని forty seven thousand houses eight మంత్స్లో పూర్తి చేశారండి. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ అభివృద్ధిని అక్కడే వదిలేశారు. పార్క్స్ తీసుకోండి, పార్క్స్ అద్భుతంగా చేశారండి. చిన్నపిల్లలకి ఓపెన్ జిమ్ అని పెట్టి ఇటు పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి తిరిగేలాగా చేశారు, చాలా డెవలప్మెంట్ చేశారు. కానీ ఆ డెవలప్మెంట్ అక్కడే ఆగిపోయింది. మా నాన్నగారు టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు ఇంటింటికి తిరిగి, డైరెక్ట్ మినిస్ట్రీ వచ్చిన ఇంటింటికి తిరిగి క్యాంపెయినింగ్ చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని అప్పుడు ఎలా అన్నా సొల్యూషన్స్ రావాలి, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇల్లు, తాగడానికి ప్యూర్ వాటర్, అదేవిధంగా బతకడానికి ఒక మంచి పెన్షన్, ఇవన్నీ ఎన్నో రకరకాల అప్గ్రేడేషన్ చేశారండి. కానీ ఆ అభివృద్ధి అక్కడే ఆగిపోయింది. నిజంగా ఆ అభివృద్ధి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముందు తీసుకొని వచ్చుంటే ఖచ్చితంగా nellore ఈ పాటికే ఒక మంచి మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అయ్యేది. మీరు ఓటేసే ముందు ఒక్కసారి ఇవన్నీ ఆలోచించి, ఇంకొకటండి, మున్సిపల్ స్కూల్స్ తీసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు చిన్నపిల్లలు కింద కూర్చొని చదువుకునే వాళ్ళు. కానీ టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, నారాయణ గారు వచ్చినప్పటి నుంచి బెంచెస్ తెప్పించారు. ప్రతి ఒక్క పిల్లాడు బెంచ్లో కూర్చొని చదువుకుంటున్నాడు. And municipal schools English medium schools అయ్యాయి. ఖచ్చితంగా యూత్ని డెవలప్ చేస్తే, చిన్నపిల్లల్ని డెవలప్ చేస్తే, చిన్నపిల్లలకి ఇంగ్లీష్ నేర్పిస్తే పెద్ద అయిన తర్వాత మంచి అభివృద్ధి చెందుతుంది, భారతదేశం అభివృద్ధి చెందుతుంది, వాళ్ళు కూడా ఎంతో పైకొస్తారు.
అన్న థాట్ ప్రాసెస్లో చేశారండి. కానీ ఆ అభివృద్ధి అంతా అక్కడే ఆగిపోయింది. మీకు వదిలేస్తున్నానండి, ఒక్కసారి మీరు ఆలోచించుకొని ముందు ఎలా అభివృద్ధి ఉన్నింది, ఇప్పుడు ఎలా అభివృద్ధి ఉంది. మా నాన్నగారు ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఒకప్పుడు డైరెక్ట్ మినిస్టర్గా వచ్చారు, ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటున్నారు. ఇది మీ చేతుల్లో ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని అభివృద్ధికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, మా నాన్నగారికి ఓటేయండి. ఖచ్చితంగా nellore ఒక మంచి మెట్రోపాలిటన్ సిటీగా అవుతుంది.
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite H D F C Bank.